కార్తీక మాసం ముగియడంతో విశాఖలో ప్రజలు నాన్ వెజ్ షాప్స్ కి క్యూ కట్టారు. కోడి కూర చిల్లుగారు అంటూ స్పైసీ ఫుడ్ వైపు మనసు లాగేస్తుందంటున్నారు విశాఖ ప్రజలు. అందులోనూ ఈరోజు సండే కావడంతో నోరూరించి మాంసాహారం కోసం ఉవ్విళ్ళూరుతున్నారు. వైజాగ్లో చికెన్ షాపుల రద్దీపై మరింత సమాచారం మా ప్రతినిధి అనురాధ్ అందిస్తారు.
విశాఖపట్నంలో నాన్ వెజ్ షాప్స్ దగ్గర క్యూ లైన్స్ చూస్తే గనక జనరల్ ఎలక్షన్స్ లో లైన్స్ ఎలా ఉంటాయో అలా కనిపిస్తున్నాయి. కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఒక్కసారిగా అందరూ కూడా నాన్ వెజ్ వైపు టర్న్ అయ్యారు. మనం చూస్తుంటే గనక స్పైసీ చికెన్, మార్వలెస్ మటన్ అంటున్నారు విశాఖపట్నంలో ప్రజలందరూ కూడా. ఎక్కడ చూసినా కూడా చికెన్ సెంటర్స్, మటన్ సెంటర్స్, అలాగే నాన్ వెజ్ షాప్స్ అన్ని కూడా ఫుల్ రష్ గా కనిపిస్తున్నాయి. అయితే రేట్స్ తో పనే లేదు, టేస్టీ మాత్రమే మాకు కావాలి అనేది అయితే మాత్రం వైజాగ్ పబ్లిక్ అయితే చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే గనక ఈ నెల రోజులు ఆధ్యాత్మిక వాతావరణం, పూజలు, అలాగే వ్రతాలు, వీటిలన్నిటితో అసలు ఎవరు కూడా నాన్ వెజ్ వైపు అయితే వెళ్ళలేదు. అందరూ వెజిటేరియన్స్ కే ఎక్కువ ప్రియారిటీ ఇచ్చారు. కానీ ఈ రోజు కార్తీక మాసం అయిపోవడం, సండే అవడం, అలాగే కార్తీక మాసంలో ఏవైతే వన భోజనాలు ఇవన్నీ ఉంటాయో వాటి కోసం కూడా స్పెషల్ ఐటమ్స్ ని ఎవరు కూడా ఇప్పటిదాకా అయితే ప్రిఫర్ చేయలేదు. అయితే ఈ రోజు చూసుకుంటే కనుక ఇక్కడ షాప్స్ లో మనకు అసలు చాలా మంది క్యూ లైన్స్ కనిపిస్తున్నాయి. నాన్ వెజ్ షాప్స్ దగ్గర వీళ్ళందరూ కూడా పర్చేస్ చేసుకొని తీసుకొని వెళ్ళడానికి. ఒకసారి మాట్లాడదాం ఇక్కడ ఉన్న వాళ్ళతో. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏంటి మటన్ చికెన్ సేల్స్ అంటే ఈ రోజు మీ స్పెషల్స్ ఏంటి?
Mutton madam.
అంటే ఈ 4 రోజులు అంటే ఈ నెల రోజులు కార్తీక మాసం పూజలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. సో ఎవరు కూడా నాన్ వెజ్ వైపు వెళ్ళలేదు. ముఖ్యంగా ఏదైతే కార్తీక మాసం మాలలు ఇవన్నీ ఉంటాయి. సో అయిపోయింది, ఒకసారిగా నాన్ వెజ్ వైపు పడ్డారు. అంటే ఏంటి సార్, ఏంటి ఆ స్పెషల్, ఆ క్రేజ్ ఏంటి?
అలాంటిదేం లేదు మేడం. జస్ట్ ఆ కార్తీక మాసం అయిపోయిన తర్వాత నార్మల్ కదా అది. అది.
రేట్స్ ఎలా ఉన్నాయి మార్కెట్లో మీరు చూస్తే?
రేట్స్ అయితే బాగానే ఉన్నాయి మేడం. రీజనబుల్‌గా ఉన్నాయి.
అంటే వైజాగ్ సీ ఫుడ్స్ కి ఎక్కువగా ప్రియారిటీ ఇస్తారు కదా, ఇక్కడ సీ ఫుడ్ కూడా చాలా ప్రియారిటీ ఉంటుంది, అంటే చేపలు, రొయ్యలు అలాంటివి. సో సీ ఫుడ్ ఎలా ఉంది?
సీ ఫుడ్ బానే ఉంది మేడం. క్వాలిటీగా ఉంది. క్వాలిటీ ఉంది.
ఇంకా చాలా మంది లైన్స్ లో ఉన్నారు, పిల్లలతో సహా వచ్చి మార్కెట్ లో అయితే పర్చేస్ చేస్తా ఉన్నారు. ఇక్కడ ఒకసారి మాట్లాడదాం. హాయ్ అండి, ఈ రోజు నుంచి నాన్ వెజ్ స్పెషల్స్, సండే అందులోకి ఇక మనం చెప్పక్కర్లేదు, ఆ స్పైసీనెస్ కోసం అందరం వెయిట్ చేస్తున్నాం.
అవును. అవును.
సో ఇక్కడ మీరు కూడా మార్కెట్కి వచ్చారు, ఏం పర్చేస్ చేసుకుంటున్నారు?
ఈరోజు మటన్ తీసుకుంటున్నామండి. సండే కదా, పిల్లలకి వాటికి అందరికీ. అందులో కార్తీక మాసం కూడా అయిపోయింది కదా. ఇక్కడ ఎప్పుడూ లోడే ఉంటుందండి, సండే అని కాదు, ఎప్పుడైనా సరే ఇక్కడ ఈ షాప్లో ఎక్కువగా.
సో అంటే ఇప్పుడు జనరల్ గా మనం వైజాగ్ లో సీ ఫుడ్ కూడా చాలా మంచి క్వాలిటీగా అంటే బాగా దొరుకుతుంది మనకి. ఆ చేపలు కానీ రొయ్యలు కానీ, అంటే మనకి ఇక్కడ ఆ సముద్ర తీరం ఉంది కాబట్టి మంచి ప్రోడక్ట్ మనకి దొరుకుతాయి. సో సీ ఫుడ్ ప్రియారిటీ ఎలా ఉంది మార్కెట్ లో, రేట్స్ ఎలా ఉన్నాయి?
మార్కెట్లో రేట్ అయితే అన్నీ ఎక్కువగానే ఉన్నాయండి. బట్ ఏంటంటే పిల్లలు బట్టి తీసుకోవాలి కదా, కొంతమంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి తింటారు.
రేట్లు ఎట్లా ఉంది?
రేట్లు అంటే బాగా ఎక్కువగానే ఉన్నాయండి. సీజన్ మారింది కదా, మళ్ళీ ఒకసారి మళ్ళీ రేట్లు పెరిగాయి.
That inter అంటే వింటర్లో కూడా చాలా ఎక్కువ మంది స్పైసీ ఫుడ్ని ఇష్టపడతారు. సో నాన్ వెజ్ అంటేనే స్పైసీనెస్. సో మీకేం వెరైటీస్ ఇష్టం?
వెరైటీ అంటే ఏం లేదండి, వీక్లీ వన్స్ ఏం తినాలో అది తింటాం అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
Thank you. ఇది ఇక్కడ మొత్తానికి చూసుకుంటే గనక విశాఖపట్నంలో కార్తీక మాసం అయిపోయిన హడావిడి అయితే మాత్రం మనకి కనిపిస్తుంది. నాన్ వెజ్ షాప్స్ దగ్గరికి క్యూ కడుతున్నారు జనాలు. ఎందుకనంటే స్పైసీ ఫుడ్ అనేది వింటర్లో చాలా టేస్టీగా, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు అందరమీ కొంత ఆధ్యాత్మిక వాతావరణంలో వెజిటేరియన్కి ఉన్నాం కాబట్టి ఇప్పుడు అది అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా స్పైసీ ఫుడ్ని అయితే ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము. ముఖ్యంగా సండే కూడా కాబట్టి ఇక్కడ విశాఖపట్నంలో చికెన్, మటన్ అవన్నీ ఎలా ఉంటాయో వాటితో పాటు సీ ఫుడ్, ముఖ్యంగా విశాఖలో సీ ఫుడ్కి కూడా చాలా ప్రియారిటీ ఉంటుంది. సీ ఫుడ్ని కూడా ఎంజాయ్ చేయబోతున్నాం. సో ఈ రోజు అంతా మేమందరమీ కూడా మంచి టేస్టీ ఫుడ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. సో that way మేమందరమీ కూడా ఇక్కడికి వచ్చి నాన్ వెజ్ షాప్స్లో మేము పర్చేస్ చేసుకుంటున్నాం. కొంత రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నప్పటికీ కూడా మరి నెల రోజుల తర్వాత టేస్ట్ చేస్తున్నాం కాబట్టి తప్పకుండా రేట్ల గురించి అయితే ఆలోచించట్లేదు. పిల్లలతో ఈ రోజుని హ్యాపీగా ఈ సండేని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం అని అయితే వైజాగ్ పబ్లిక్ చెప్తున్నారు. ఇది లేటెస్ట్ అప్డేట్. వీడియో జర్నలిస్ట్ ధనుష్తో అనురాధ, hmtv, Visakha.